వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా సుఖాలే సుఖాలు మరి ఈ నెలలో కూడా మీరంతా కూడా ఊర్లు వెళ్ళడం జరుగుతుంది క్యాంపులు వెళ్ళడం జరుగుతుంది మరి స్త్రీ బాధ మాత్రం మీకు పోదు మీకు నేను ప్రతి వీడియోలో కూడా చెప్పాను అయ్యా వృషభ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి మీ పాత ప్రీరాలు వచ్చి ఇంట్లో కూర్చుంటుంది మీ పరువు బజార్ గేడుస్తుంది మీ పరువు పోతుంది గొడవలు అయిపోతాయని చెప్పాను వినలేదు చూశారు మీ కళతో చాలామంది ప్రముఖులు బ్రతుకులే బస్ స్టాండ్లు అయిపోయినాయి ఆఫ్టర్ మీరంతా కాబట్టి మీ యొక్క లవర్స్ కానీ మీ పాత స్నేహితులు కానీ క్లాస్మేట్స్ కానీ ఎవరు ఆపోజిట్ సెక్స్ వాళ్ళు ఎవరు ఫోన్ చేస్తున్నా ఎత్తకండి ఎవరు శుభ్రాష్ వాళ్ళు మీ ఆఫీసుల్లో అమ్మాయిలు మీతో వచ్చి మాట్లాడుతుంటే తల అటేపు తిరిగేసి మరి భోజనం చేస్తున్నాడు మా నవీన ఒక శిష్యుడు గోడ కట్టేపు తిరిగిపోతున్నాను సార్ అంటే ఎందుకంటే దెబ్బ తిన్నాడు కాబట్టి అలా మీరు కూడా జాగ్రత్త మరి ఇకపోతే ఇన్కమ్స్ బ్రహ్మాండంగా ఉంటాయి డబ్బుల ఆదాయం పెరుగుతుంది గత నెల కంటే కూడా తర్వాత పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి మంచి వాళ్ళ స్నేహాలు మీకు లభిస్తాయి మంచి వ్యాపార పార్ట్నర్స్ మీకు దొరుకుతారు ఇప్పుడు ఇప్పుడు వరకు అంతా గలిజిగడు పొరబోకలే దొరికారు మిమ్మల్ని ఆర్పేసేటటువంటి వాళ్ళే ఆ తర్వాత ఈ యొక్క స్టూడెంట్స్ వచ్చేసరికి లవ్వుల్లోకి వెళ్ళకండి అమ్మా మరి లవ్లకి అది ముందు ఎగ్జామ్స్ టైమ్ ఇది పరీక్షలు కనుక పాస్ అవ్వకపోతే మీకు లవరు వేరే దాన్ని వేరే వాడిని చూసుకొని వెళ్ళిపోద్ది మీకు బాటిల్ మిగులుతుంది కాబట్టి నెవర్ ఎంటర్ ఇంటూ లవ్ అఫైర్స్ ఎవరన్నా ఉన్నా కూడా లవ్ అఫైర్స్ కేవలము మేము మీతో ఫిజికల్ కాంటాక్ట్ పెట్టుకోవడానికే మీ లవర్స్ లవ్ చేస్తున్నారనే విషయాన్ని గ్రహించండి దయచేసి మీ ప్రతిదీ విషయం కూడా మీ లవ్ నిజంగా అయినా స్వచ్ఛమైనది అయితే మీ అమ్మ మీ నాన్నకు వచ్చి మీ లవర్స్ వచ్చి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి అలాగే శత్రువులపై ఆధిపత్యం సంపాదిస్తారు వృషభ రాశి వాడు మరి కుటుంబంలో ప్రేమ సంబంధమైనటువంటి కలతలు జరుగుతాయి అండ్ వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనే ఆలోచన మీకు వస్తుంది అండ్ ఈ యొక్క విద్యార్థులు కూడా బ్రహ్మాండమైనటువంటి చదువు చదువుతారు అండ్ అక్రమ సంబంధాలు ఈ వృషభ రాశి వాళ్ళు పెట్టుకోరు అండ్ అలాంటి ఇన్సిడెంట్స్ వచ్చినా కూడా వీళ్ళు దూరంగా జరిగిపోండి మీరంతా కూడా కాబట్టి ఈ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారంతా కూడా మంచి ఆచరణాత్మకంగా ఆనందదాయకంగా మంచి యాత్రలే యాత్రలు చేస్తారు మరి నిజమైనటువంటి గురువులు వీరికి తారసపడుతూ ఉంటారు ఫోన్ పోతానికి దగ్గరగా ఉండడం వల్ల మీ కళ్ళు అనేటటువంటివి దొబ్బుతాయి కాబట్టి సమ్మన్ విల్ ఆస్క్ మీ ఏంటండి గురువుగారు ఈ లాంగ్వేజ్ ఏంటండి అని నువ్వు ఏమైనా యంగ్ జనరేషన్ ఓల్డ్ జనరేషన్ మాట్లాడకుండా కూర్చో యంగ్ జనరేషన్కి ఎట్లా కావాలో మాకు ప్రొఫెసర్గా నాకు తెలుసు సో లెసన్ నేర్చుకోండి అమ్మా గురువు గారి చేసి గురువు గారిని ఏదో మా అమ్మ మేము చాలా తెలివైన వాళ్ళం మేము గురువుగారు మా మీ కంటే మాకు ఎక్కువ జ్ఞానం వై అమ్మా వై మొగుళ్ళు వదిలేస్తారు పిల్లలు వదిలేస్తున్నారు పిహెచ్డీలు చేసిన వాళ్ళనే పిల్లలు వదిలేస్తున్నారు ముందే చూసుకోండి మేము తర్వాత మంచిగా కాపురాలు చేసుకోండి శుభ్రంగా ఇవన్నీ ఎందుకు గురువులు జ్ఞానాలు ఇవన్నీ కూడా శాస్త్రం ఎందుకమ్మా మంచి వాళ్ళకి పాపం నిజంగా ఆపదల్లో ఉన్నాము అటువంటి వాళ్ళకి కాబట్టి రాశి వాళ్ళంతా కూడా సకల కష్టాల్లో బాగా మునిగిపోయిన మాత్రమే నాకు సంప్రదించండి ఆయన నిమిషానికి ఒక ఫోన్ నా ఫోన్ మీ మీ దెబ్బకి అవి ఫోన్ భయం పట్టుకుంది నాకు ఏ ఫోన్ ఎత్తట్లేదు నేను మీకు అందరికీ కూడా ఫ్రీగా జాతకాలు చెప్తాం మీకు అందరూ ఏమీ డౌట్ లేదు బట్ కండిషన్స్ అప్లై విన్నారా బెల్ట్ నేను అందరూ మొహమాటమే లేదు డిసిప్లిన్ లేకపోతే కాబట్టి ఏం మహాటం లేదు ఎనీ బడీ ఒక్కొక్కడు కామెంట్స్ ఎనీ కామెంట్స్ జాగ్రత్తగా మీ బాగు కోసం మా స్టూడెంట్స్ కోసం చెప్పుకునేటటువంటిది ఇది కాబట్టి పోరం బోకులు వీళ్ళే ఎప్పుడు కూడా తప్పులు ఎతకాలని చూస్తారు ప్రొఫెసర్ తప్పులు ఎత్తగానే నీ బతికెంతరా నీ చదువెంతరాయన ఒకడు అంటాడు వీడియో ఏంటండి గురుగారు ఎక్కువ అది ఉందండి నా జాతకం లేదండి డబ్బులు ఇవ్వమే డబ్బులు ఇవ్వు ఒక్కొక్కడికి ఇరవై వేసు వేలు బయట ట్వంటీ ఫైవ్ థౌసండ్ తీసుకుంటున్నారు కంప్లీట్ చెప్తారు నీ జీవిత చరిత్ర చెప్తారు నువ్వు ఎంతమందిని పాడు చేసేసావు నువ్వు ఎన్నిసార్లు జైలుకి వెళ్ళావు నువ్వు ఎంతమంది గత జన్మలు ఒక ఒక విధవ చెప్తాడు గత జన్మ గురించి మీరే చెప్తే అదేనండి గురుగారు మేము నా అమ్మలు తప్ప వేరే ఆల్టర్నేటివ్ లేదు ఇలా నీలాంటి బోడిగాళ్ళ వల్ల దేశం నాశనం అయిపోతుంది ఎలాగంటే జగద్గురు ఆది శంకరాచార్యులు వారు చెప్పారు నాయన చక్కగా చెప్పారు జననీ శయనం భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే ఏంట్రా ఏదో సన్యాసి పాటలు పాడుతున్నాడు అనుకుంటున్నా ముందు విలాసిటీ ఆఫ్ ద జూపిటర్ ప్లానెట్ చెప్పు సైంటిస్ట్లు ఇంజనీర్లు నాసా సైంటిస్ట్ సైంటిస్ట్ డిఆర్టీఎల్ సైంటిస్ట్ ఆల్ ద కన్సర్న్ యూనివర్సిటీస్లో ఎవ్వరైనా సరే ఎవ్వరు చెప్పినా సరే సంతోషం కదా మనకి అన్ని వెబ్సైట్స్ చూపిస్తున్నాయి మ్యాగ్నిట్యూడ్ ఇస్తున్నాయి యూనిట్స్ ఇవ్వట్లేదు దయచేసి చెప్పండమ్మా ఇది చెప్పిన తర్వాత నువ్వు నన్ను క్వశ్చన్ చేయరా ఎవడైనా మంచి లోపల ఏమన్నా వచ్చేస్తుంటే గురుగారిని అడిగేయాలి గురుగారిని అడిగాలన్న జన ఉన్నవాడు కమాన్ మీకంటే డబల్ జలం ఉంది నాకు రండి ఇక పరిహారాలు వద్దాం ఇక ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి కేతు వాటర్ ఫ్లాప్ అయిపోయాడు కేతు జపం చేసుకోండి కేతు స్తోత్రాలు చదవండి కేతు కిలోం పావు ఉలవల్ని ఆవు ఈ యొక్క చిత్రవర్ణం కలిగినటువంటి లేదా ఆవు రంగు ఉన్నటువంటి ఈ యొక్క ఇవి తీసుకోండి ఉలవలు ఉలవలు తీసుకోండి కలర్ డ్రెస్ తీసుకోండి కలర్ డ్రెస్ తీసుకొని ఆవుడి రంగు ఉన్న డ్రెస్సు లేదా చిత్రవర్ణం మల్టీ కలర్ డ్రెస్ తీసుకొని చక్కగా స్వామివారి చక్కగా ఉదయం ఏడు గంటలకి చక్కగా ఒక పేద బ్రాహ్మణి సెలెక్ట్ చేసుకోండి అమ్మా చేసుకుని ఆయనకి ఇంట్లో ఇవ్వచ్చు బయట ఇవ్వచ్చు మూఢనమ్మకాలతో చచ్చిపోకండి జో హిందూ ధర్మాన్ని నాశనం చేసేసింది మూఢనమ్మకాలు మరి ఈ మూఢనమ్మకాల సమూల ప్రక్షాళన లేకపోతే మూ నమ్మకాలండి నమ్మకాలండి అంటే కాదు నీకు అసలు మోక్షం రాదు అనవసరంగా ఒక్కొక్క జన్మ నక్క తెస్తావు టేక్ లైఫ్ వెరీ సీరియస్లీ మీ మంచి కోసం కోరుకునే ఏకైక ఛానల్ మంది నిష్ఫలాపేక్షతో మనం చెప్తున్నటువంటి మన మరి యాజమాన్యాలు ఈ ఛానల్ యాజమాన్యాలు ఎంతో రిస్క్ తీసుకొని మీకు సహాయం చేస్తున్నాయి కాబట్టి ఈ కేతు జపం చేసుకోండి తర్వాత నెక్స్ట్ ఈ యొక్క కేతుకి మనము గణపతికి గరికగడ్డ పీకేయండి అంతే ఓం గణేశమ త్రీయగలమ్మా మనకు డబ్బులు లేని పరిహారాలే కదా కావాలా గణేష నమ అంటూ చక్కగా గరికగడ్డతో పూడ్చేయండి లడ్డు లడ్డూలు నైవేద్యం పెట్టండి వినగంటి తర్వాత తినేసేది మనమే కదా కొనండి బజార్లు ఈ విధంగా ఉండరాళ్ళ కథ చేయండి పరిహారాలు తప్పకుండా మీకు శుభం కలుగుతుంది శుభమస్తు జ్ఞాన ప్రిపాసులందరికీ కూడా నమస్కారం జ్యోతిష పిపాసులు నేనొక్క ప్రేమ పిపాసిని అనే పాట మీరు విన్నారు కదా ఏంట్రా బాబు పి పిపాసి పిశాచి అనుకుంటున్నారా పిపాసి అని అంటే జ్ఞానాన్వేషణలో ఎంతో తపస్సుతో మీరు ఆత్రుతగా ఎదురుచూస్తూ ఉండేటటువంటి గొప్ప జిజ్ఞాసుల్ని పిపాసి అంటారు మీరంతా కూడా మరి మన ఛానల్ నుంచి వీడియో ఎప్పుడొస్తుందో అని ఆతృతగా ఎదురు చూస్తున్నందుకు మీ యొక్క జ్యోతిష్య జ్ఞాన తృష్ణకు సంతృప్తిపరచడానికి సవినయంగా మీకు ఒక చంద్రుడికి ఒక నులిపోలాగా మీకు ఒక చిన్న వీడియో ప్రజెంటేషన్ మీరు మా ఆత్మీయులు ఫ్రెండ్స్ కాబట్టి మీరు అంతా ఇంకా ఇక్కడే ఉన్నారేంటి అసలు కుంభమేళాకి వెళ్ళాలండి మనకిప్పుడు ఏ వీడియో చూడండి ఏ ఛానల్ చూడండి నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చేసింది కుంభమేళ అంటున్నారు వీళ్ళు ఏదో స్కేల్ పెట్టుకెళ్ళి కోల్చినట్టు అండ్ ఏదో టెలిస్కోప్ క్యాలెడియోస్కోప్ ఇవన్నీ పెట్టి మెజర్మెంట్స్ చేస్తున్నాడు ఫాస్ట్ అసలు నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను ఆల్ ద సైంటిస్ట్ ఇంజనీర్స్ జ్యోతిష్కులు అందరికీ ఛాలెంజ్ విసిని నేను నాలుగు సంవత్సరాలు అయింది విలాసిటీ ఆఫ్ ద ప్లానెట్ జూపిటర్ మ్యాగ్నిట్యూడ్ నేను ఇస్తున్నాను వన్ బై త్రీ బై ఫైవ్ దీని యూనిట్స్ చెప్పండి అంటున్నాను అది చెప్పండి ఫస్ట్ ఎనీ సైంటిస్ట్ ఎనీ ఇంజనీర్ ఎనీ జ్యోతిష్కుడు త్రిపాత్ర అభినయం చేసినటువంటి ఒక్కడే వాడు ఒక్కడే ఒకడు డాక్టర్ ఎన్టీ రామారావు నందమూర్తి తారక రామారావు మరి మీరు చెప్పాలి కదమ్మా కమన్ అది ట్రై చేయండి ఫస్ట్ అది చేసిన తర్వాత మనము ఒక కార్ యొక్క వెలాసిటీ మీటర్స్ పర్ సెకండ్ లో చూస్తాం కిలోమీటర్ పర్ అవర్ లో చూస్తాం వేర్ ఆస్ నాసా ఇస్ గివింగ్ యూ ద మ్యాగ్నిట్యూడ్ ఆఫ్ ద యూనిట్ ఆఫ్ దిస్ వెలాసిటీ ఇస్తున్నాడు మ్యాగ్నిట్యూడ్ ఇస్తున్నాడు యూనిట్ ని నాసా సైంటిస్ట్ కూడా ఐ ఐఎమ్ ఛాలెంజింగ్ ఆల్ ద నాసా సైంటిస్ట్ వాట్ ఈస్ ద యూనిట్ ఆఫ్ దిస్ జూపిటర్ జూపిటర్ వెలాసిటీ ఇస్రో సైంటిస్ట్ డిఆర్డిఎల్ సైంటిస్ట్ నాసా ఆన్సర్ ద ఈ మ్యాగ్నెడ్ నేను ఇస్తున్నాను దీని యూనిట్ ఎంత సెవెరల్ వెబ్సైట్స్ దే ఆర్ గివింగ్ యుగ్నెట్ ష్యూడ్ ఆఫ్ ద బిలాసిటీ ప్లానెట్ బట్ దే ఆర్ నాట్ గివింగ్ ద యూనిట్ యూ ఫిల్అప్ మీరు ఫిల్అప్ చేయండి ఆ గ్యాప్ కాబట్టి హూ టోల్డ్ యూ దట్ వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత వచ్చిందని ఎవరయ్యా చెప్పారు మీ అందరికీ ఇట్ కేమ్ ఇట్ వాజ్ రిటర్న్ ఇన్ ద కాలజ్ఞానం ఆఫ్ వీరబ్రహ్మేంద్ర స్వామి మహా జగద్గురు అయినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు వారు బనగానబల్లిలో మరి ఆయన ఇచ్చినటువంటి కాలజ్ఞానంలో అష్టగ్రహమ కోటమి అనేటటువంటిది ఆ కుంభమేళా సమయంలో జరిగింది ఇట్ ఇస్ అరౌండ్ నైన్టీన్ సిక్స్టీ వన్ అండ్ సిక్స్టీ టూలో జరిగింది మళ్ళీ అదే కుంభమేళ మళ్ళీ ఇప్పుడు జరుగుతుందని కాలజ్ఞానంలో రిలేటివ్ చెప్పారు అసలు బనగానపల్లిలో ఆ రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకి గుడిలో గంటలు మోగుతూనే ఉన్నాయి ఆ ఊరు ఊరు వారంతా కూడా ఆ ధ్వనిని భరించలేక గంటలు భరించలేక ఊరు ఊరు వారంతా కూడా బయటకు వెళ్ళిపోయారు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో మొత్తం ఎంటైర్ విలేజ్ వెళ్ళిపోయింది బనగానపల్లి బ్రహ్మంగారి మఠం ధృవీకరించి చెప్పేటటువంటి విషయం చెప్తున్నాను ఆ బనగానేపల్లి ప్రజలంతా చెప్పేది చెప్తున్నాను ఆ రోజు మా న్యూస్ పేపర్స్ అన్నీ కూడా పబ్లిష్ చేసినాయి ఇదంతా కూడా మరి ఆ తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఒక పది రోజుల తర్వాత ఎప్పుడు అప్పటి వరకు పుష్పించినటువంటి ఆ చింత చెట్టు పుష్పిస్తుంది అన్నారు పుష్పించింది ఆ తర్వాత ఒక ఐదు రోజుల తర్వాత ఆ చెట్టు చనిపోతుంది అన్నారు చనిపోయింది ఆ రోజునే కలియుగాంతం అయిపోయింది అని చెప్పారు సత్యయుగం ప్రారంభమైంది అని చెప్పారు ఇప్పుడు నడుస్తున్నది కలియుగమా సత్యయుగమా కృతయుగమా కమాన్ గివ్ ద మెజర్మెంట్ అంతేగాని ఇది భాగవతంలో కూడా చెప్పబడినటువంటి శ్లోకాలతో రుజువు చేయబడినటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఇదేదో మామూలుగా నోటుతో చెప్పేసేది కాదు నేను ఒక ఆధర్మణ మీద పండితుడిగా ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఫిజిక్స్లో ఐఎమ్ గివింగ్ యూ వెరీ హంబుల్గా చెప్తున్నాను బనగానపల్లి దేవస్థానాన్ని మీరు సంప్రదించండి వీరబ్రహ్మేంద్ర స్వామి కాల్టు వాళ్ళని తెలుస్తుంది మీకు మరి అప్పుడు మనకి కాశీలో కూడా శివపురాణాన్ని కనుక మనం తీసుకుంటే చాగంట కోడేశ్వరరావు గారి ఉపన్యాసాల్లో ఎన్నో ఉపన్యాసాల్లో ఉన్నాయి చూడండి కాశీ క్షేత్రము మనకి త్రిశూలంతో శివుడు ప్రళయం జరిగేటప్పుడు ఆ మొక్క కాసి బిట్టిని ఇలాగా మొక్కలు చేసి కాశీని త్రిశూలంతో పైకి లేపుతారు తర్వాత మిగతా పార్ట్ ఆఫ్ ద ల్యాండ్ అత్తంతా కూడా ములిగిపోతుంది ములిగిపోయినప్పుడు అయింది జీవరాశి నశిస్తుంది మళ్ళీ కొత్తగా సృష్టి ప్రారంభించిన తర్వాత ఆ త్రిశూలంతో క్రిందకి దింపుతాడు దింపిన తర్వాత ఆ భాగం అంతా కూడా మీకు పూడ్చుకుపోయింది ఈ ఆకాశం అంతా కూడా అతుక్కుంది ఈ భూమి అంతా కూడా అతుక్కుంది కాబట్టి ఇదే విషయము సత్యయుగంలో జరిగింది ఆ తర్వాత త్రేతాయుగంలో జరిగింది ద్వాపర యుగంలో జరిగింది తర్వాత కలియుగంలో జరిగింది అని క్లియర్గా చెప్పబడింది అంటే ఈ శివుడు నాలుగు సార్లు త్రిశూలాన్ని ఎత్తి యుగంలోనూ ద్వాపర యుగంలోను మళ్ళీ దించేవాడు ఎత్తడం దించడం ఎత్తడం దించడం ఈ విధంగా చేస్తే ఇప్పుడు కలియుగం వచ్చింది కదా అక్కడ సంకల్పం ఏమని చెప్తారో తెలుసా భోగస్ పురోహితులు కాదు నిజమైన సబ్జెక్ట్ ఉన్నటువంటి పురోహితులు ప్రథమ ప్రథమపాదయాన్ని చదవరు ఎవరు కూడా సత్యగే ప్రథమపాదయానే చదువుతాం కాశీలో బెనారస్ హిందూ యూనివర్సిటీలో మరి ఆనాడే చదివినటువంటి మా గురువు గారు మధుర కృష్ణ బ్రహ్మశ్రీ మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు బెంగళూరు వెంకటరామన్ గారు వరల్డ్ ఫేమస్ హ్యూమన్ కంప్యూటర్ శకుంతలాదేవి గారు వీళ్ళంతా కూడా అదే ప్రామాణికంగా మాకు చెప్పేవారు మా గురువులు కాబట్టి వాళ్ళు మరి అటువంటి ఈ యొక్క నక్షత్ర సంపుటి ఐదు గ్రహాలు ఒకే లైన్ ఒకే అలైన్మెంట్లో ఈ ఇరవై ఐదో తేదీ జానవరి నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వస్తుంది అని చెప్పబడింది ఇప్పుడు మనం చూస్తున్నాం అదేవిధంగా ఈ కుంభమేళ అనేటటువంటిది మళ్ళీ అప్పుడు జరిగిన తర్వాత అప్పుడు ఎంత ఉధృతంగా ఎంత ఇంటెన్సిటీతో జరిగిందో అదే ఇంటెన్సిటీతో మనకి ఈ సంవత్సరము జరుగుతుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అని వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పబడుతుంది అసలు ఏమవుతుంది అసలు ఎందుకు చేయాలి అసలు కుంభమేళాలో స్నానాలు గోపలో మన బస్సులు ట్రైన్లు కార్లు వేసుకుని వెళ్ళిపోవడం కాదు వాట్ ఈస్ ద రీజన్ వై వన్ షుడ్ టేక్ ఓలీ డిప్ ఇన్ దిస్ కుంభమేళా మనకి పురాణ కథల తర్వాత చూద్దాం సైంటిఫిక్ గా చెప్పుకుందాం మనం సన్ కోర్ సన్లో ఈ యొక్క కోర్ సిస్టమ్ ఉంది దాని నుంచి వచ్చేటటువంటి హీట్ సన్ అంటే ఏంటంటే ఇది మనలాగా మాస్ కాదు హీలియము హైడ్రోజన్ ఇలాంటి గ్యాసెస్ బర్నింగ్ బాల్ అంటాం మండుతూ ఉంటాయి ఆ మండుతున్నటువంటి దాని నుంచి ఆ కోర్ సిస్టమ్ నుంచి ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఈ వాటర్ మీద పడాలి కుంభమేళ సమయంలో మాత్రమే పడుతుంది దానికి మనం రీజన్స్ ఇచ్చాం ఏమిటో ఆ రీజన్స్ కండిషన్స్ ప్రీ అప్లై అని ఏమిటది అంటే మనకి ఈ యొక్క శని కుంభరాశిలో ఉండాలా మళ్ళీ గురుడు వృషభ రాశిలో ఉండాలా అప్పుడు మాత్రమే ఇది అప్లై అవుతుంది అంటే ఎన్ని సంవత్సరాల బ్యాక్ జరిగినా ఈ రెండు అప్లై అవ్వాలి ఇది అప్లై అయినప్పుడు మాత్రమే ఏం జరిగిందంటే మనకి ఈ సన్ నుంచి వాటర్లో మనకి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి సో ఈ సన్ నుంచి వచ్చేటటువంటి ఇట్ విల్ ఎన్హాన్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఆఫ్ ద వాటర్ ఈ సీలో ఉన్నటువంటి వాటర్ని సముద్రం ఈ నదుల్లో ఉన్నటువంటి వాటర్కి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ని పెంచుతుంది పెంచినప్పుడు పెంచడం వల్ల దట్ వాటర్ రిసీవ్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్సెస్ వాటర్లో ఉండేది అందుకని మనం వెళ్ళి హోలీ డిప్ చేస్తాం ఏమంటే మామూలుగా నదుల్లో అసలు ఎందుకు స్నానం చేయాలి చెప్పండి ఇంట్లో చేసుకుంటాం కదా ఇంట్లో చేసుకుంటే ఏమవుతుందంటే శరీరం మాత్రమే తడుస్తుంది ఈ శరీరం ఏమిటంటే మట్టి ముద్ద మన ప్రభాస్ అల్లు అర్జున్ చెప్తాడు ఆ సినిమాలో ఆ సినిమాలో హంసిక హీరోయిన్గా ఉన్నది ఇదేంటి శరీరం ఏంటి మాంసం ముద్ద మాంసం ముద్ద అందరూ చెప్తారు మట్టి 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 అంటే రానా పక్కలోకి అంటాడు ఆయన మరి ఎవరు అల్లు అర్చును అంటున్నాను మరి మట్టి ముద్ద అంటాం ఇట్ ఆల్సో కన్సియస్ ఆఫ్ మైండ్ మైండ్ ఉంటుంది ఆత్మ ఉంటుంది అంటాడు సో ఇక్కడ ఏమవుతుందండి అంటే మనకి మామూలు నీళ్లతో స్నానం చేస్తే శరీరం మాత్రమే తడుస్తుంది ఇఫ్ యూ డోంట్ టేక్ అ బాత్ చాలామంది వారం రోజులకి ఒకసారి అమెరికాలో చాలా మంది నాకు తెలుసు నెలల నెలలు తరబడి స్నానాలు చేయరు హాస్టల్లో కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ మేడం ఇంకా డిఫరెంట్ పిల్లలు కూడా చూస్తున్నారు బద్దకిచ్చేసి వారం తర్వాత చేద్దాం ఎలా చేద్దాం అంటారు పిల్లలారా మీరు స్నానం చేయకపోతే అది మన శరీరం రా ఆయన అది మన ఒళ్ళు రా మన ఒళ్ళు మనం తడుపుకోకపోతే పక్కోడోళ్ళు కాదురా నాయనా పక్కోడు కుళ్ళిపోయినా వాసన వస్తున్నా పర్లేదు మన వాళ్ళు కుళ్ళబెట్టుకోకూడదు ఇది డిహైడ్రేట్ అయిపోద్ది కొండ మట్టి కుండ తయారు చేస్తాం కదా ఆ మట్టి కుండ మీద క్యూరింగ్ చేస్తాం బిల్డింగ్ కడతాం నీళ్ళు తడపకపోతే పగులు లేచేస్తుంది పగిలిపోద్ది కదా కుండ బిల్డింగ్ అలాగే ఇది మట్టితో శరీర చేసాం స్నానం చేయకపోయినా నీళ్ళు తాగకపోయినా పగిలిపోద్ది బాడీ డిహైడ్రేట్ అయిపోయి డీమాగ్నటైజ్ అయ్యి ఏమవుతుంది డిమెటీరియలైజ్ అయ్యి పోతుంది కాబట్టి స్నానం చేయండి అమ్మవన్న చల్లేస్తుంది నీళ్ళతో ఎవడ చేయమన్నాడు మిమ్మల్ని మైడియర్ అమెరికాన్స్ మైడియర్ ల్యాండర్స్ నా స్టూడెంట్స్ అంతా రోజు చేయండి రైనా ఆ నదుల్లోకి చేస్తుంటే నేను ఆయలు తేకే బాతాయిల్ దా ఈ చల్ల వాటర్ అనేసి బుడిక్ బుడికమని వచ్చేసారు నా కళ్ళ ముందు మా స్టూడెంట్స్ అలా చేయకండి అయినా బాగా తడపండి బాడీ తడుస్తుంది ఇళ్లల్లో చేస్తే బాడీ మాత్రమే తడుస్తుంది ఉత్తప్పుడు ఈ పుష్కరాలు ఈ కుంభమేళాలు లేనప్పుడు మాత్రం చేస్తే ఒత్తి లోనున్న మైండ్ మైండ్ తడుస్తుంది ఆ తర్వాత మనం ఏం చేస్తామండి కుంభమేళాల లాంటి టైంలో చేసినప్పుడు ఉన్నటువంటి ఆత్మన గడుపుతుంది శరీరము బాడీ మైండ్ అండ్ ఆత్మ ఇస్ దేర్ దట్స్ వై వి కాల్ ఇట్ ఫిజికల్ మెంటల్ అండ్ స్పిరిచువల్ గ్రోత్ ఇస్ నెసి ఫర్ ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ ఈ మూడు లేనప్పుడు మనిషి బతుకు బతికిన బేస్టే మనం యానిమల్ కూడా ఈ మూడు చేయాలని చూస్తుంది కాబట్టి డోంట్ ట్రై టు బి వర్స్ దాన్ అండ్ యానిమల్ ట్రై టు బిల్ లైక్ ఎ హ్యూమన్ బీయింగ్ హ్యూమన్గా బతుకుదాం మనిషిగా మారుదాం కాబట్టి కుంభమేళా టైంలో వెళ్ళవలసినటువంటి వాళ్ళంతా కూడా మనము లెస్ లగేజ్తో వెళ్ళండి మొన్న నేను వెళ్ళానమ్మ మా శిష్యుల్ని అందరినీ తీసుకొని ఒక్కొక్కళ్ళు ఇరవై వేసి డ్రెస్సులు తెచ్చుకున్నారు అది మొయ్యలాకే చచ్చిపోయావు ఆ ఇలహాబాద్లో రైల్వే క్లాక్ రూమ్ టై దాంట్లో పెడదామంటే రెండు కోట్ల మంది చేసేస్తున్నారు రోజుకి మర్నాడు కోటిన్నర అందులో మొనాలిసా వచ్చింది మా మొనాలిసా వచ్చిన తర్వాత జనాలే జనాలు పెరిగిపోయారు ఇక కాబట్టి మనము క్లాక్ రూమ్లో పెట్టిన ఆటోల్లో రెండు గంటల టూ కిలోమీటర్స్ వరకే వెళ్ళాలా తర్వాత ఫైవ్ కిలోమీటర్స్ దూరం నడిచెళ్ళాలా కాబట్టి లగేజ్ లేకుండా వెళ్తే మీకు చాలా తొందరగా అవుతుంది కాబట్టి ఇవన్నీ చూసుకోండి కుంభమేళ మనకు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు ఉంది మనం ఏ విధంగా అయితే మనకి నదులన్నీ కూడా మరి పుష్కరాలు జరుగుతాయి మా గోదావరి నదికి మా కృష్ణా నదికి జరుగుతాయి పుష్కరాలు అలాగే అన్ని నదులకి జరుగుతాయి అప్పుడు లక్షల లక్షల మంది మాకు అనుభవం అనమాట అందరూ మా టీ మేము స్కౌట్స్ అండ్ గైడ్స్ రైల్వే మిక్సర్ హై స్కూల్ రాజమండ్రి తరపున మాకు స్కౌట్ల హెల్పింగ్ కింద మమ్మల్ని ఆ రేవు హోటల్ దగ్గర పెడితే అందరూ చేసేస్తున్నారు నాకు ఒక డౌట్ వచ్చేది అన్నమాట ఏంటంటే అన్న హాట్ బాడీ ఉంది కదా మామూలుగా హీట్గా మామూలు బాడీ చల్లని తగలగానే సగం మంది పాస్ పోసేస్తారు అందులో కాబట్టి ఆ నదుల్లో ఇంచుమించు ఇచ్చ ఓపెన్ సీక్రెట్ మనం అన్నీ ఓపెన్గా మాట్లాడుకోవాలా కాబట్టి అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా సగం మంది పాస్ పోసేయడం గ్యారంటీ అయినప్పటికీ కూడా నదుల్లో పుణ్యత్వం ఉంటుంది మనం డిప్ తీసుకుంటాం నోట్లు వేసుకోవద్దు వాటర్ కంటామినేటెడ్ అవుతుంది లక్షల మంది కోట్ల మంది ఈ ఎన్ని వేసినా సరే నదిలో అది పవిత్రత అనేటట్టు ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మనం వెళ్ళాలా ఓన్లీ డిప్ తీసుకోవాలా కాబట్టి ఈ విధంగా మనం ఈ యొక్క నూట నలభై నాలుగు సంవత్సరాలను మనం మిగతా వాళ్ళు అందరూ చెప్తున్నారు కదా పోనీ అనుకుందాం మళ్ళీ నూట నలభై సంవత్సరాలకి ఎవరు బ్రతుకుంటారు చచ్చిపోతామని చెప్పి వెళ్తున్నారు వెళ్ళండి మంచిది కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగారనుకోండి ఆ ట్రైన్ ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం జనమే జనం పాస్ పడిపోద్ది మనకి అలాగే బస్సులు ఎక్కుదామని మనం వెళ్తే మనం మీద నుంచి ఎక్కేసి బస్సుల్లో ఎక్కేస్తారు అంత ట్రాఫిక్ అయినా అలాగే మరి ఇక ఈ ఫ్లైట్స్ అయినా సరే ఏదైనా సరే జనమే జనం మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బెనారస్ కాశీ వెళ్తాం కదా కాశీ వెళ్ళినప్పుడు ఏమవుతుందండి మీకు ఐదు గంటలు పడుతుంది దర్శనం కాలభైరవుడి దగ్గర రెండు గంటలు పడుతుంది మై డియర్ ఫ్రెండ్స్ దిస్ అన్ ఎడ్యుకేటివ్ వీడియో కుంభమేళా సమయం నుంచి ఈ కుంభ మేళా తర్వాత మనకి కుంభమేళ జరుగుతున్న సమయంలో మనకి ఫిబ్రవరి నెలలో మాస రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం ప్రతి పన్నెండు ద్వాదశ రాశులకి కూడా కానీ ఇందులో ఒక ప్రబుద్ధుడు అడిగాడు నన్ను సార్ జనరల్ మ్యాటర్ ఎక్కువ ఉందండి జ్యోతిషం తక్కువ ఉందండి అనేది వాడి నెట్ నెట్ వేస్ట్ అయిపోయిందంటే వాడికి తోలు తీస్తారరే తోలు తీస్తా నువ్వేమన్నా నరేంద్ర మోడీ కంటే బిజీవా నువ్వు దిస్ ఇస్ క్లాస్ రూమ్ అని చెప్పాను ముల్లపూడి వీడియో ఇస్ క్లాస్ రూమ్ వీడియో వింటే విను లేకపోతే దుబ్బేస్తే దుబయ్ అంతేగాని నీకు పాదక్రాంతుడైపోయి మేము పాదసేవ చేసుకుంటూ నీకు చెప్పేది కాదు జ్యోతిషం అంటే ఏంట్రా అతి పవిత్రమైనటువంటిది ఈ పన్నెండు రాష్ట్రాలకి చక్కగా జ్యోతిషం అంటే నిజంగా శ్రద్ధ ఉన్నటువంటి నా స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ కోసం నాయన నీలాంటి వాళ్ళ కోసం పొరంపోకల కోసం కాదు చక్కగా ఈ ద్వాదశ జ్యోతిర్లింగంగా విల్ గివ్ ఎ స్కెలిటన్ ఐడియా రాజఫలాలు అంటే స్కెలిటన్ ఐడియా దాని నుంచి నీ జాతకంలో నువ్వు ఎన్ని మర్డర్లు చేసావు నువ్వు ఎంతమందిని రేప్ చేస్తావు నువ్వు ఎంతమందికి ఐపీఎల్ పెట్టావు ఇవన్నీ నీ పర్సనల్ జాతకంలో మేము చెప్తాం ఏం చార్జెస్ చేయం మేము జాతకాలకి ఫ్రీ జ్యోతిష్యం మనం ఫ్రీ ఫ్రీ అందువల్ల జాగ్రత్తగా ఈ నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చెప్తున్నాం కాబట్టి కొట్టుకోండి ఫోన్లు మీరు నాకు కొట్టుకోండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం ఖాళీగా ఉంటాం మనకి మీ యొక్క సేవే మా సేవ కా పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తే మాత్రం కట్ చేస్తాను అనమాట అందరూ మాత్రం డౌట్ లేదు కాబట్టి జాతక జాగ్రత్తగా జాతకాలు తెలుసుకోండి జాగ్రత్తగా డెవలప్ అవ్వండి అండ్ వీ విల్ బి వెరీ గ్రేట్ఫుల్ టు యూ విఆర్ వెరీ హ్యాపీ మేము ప్రివిలేజ్గా భావిస్తాను మీలాంటి వాళ్ళందరికీ జాతకాలు చెప్పడానికి